ఉదయం న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ హారిక. మున్సిపల్ పారిశుద్ధ ఇంజనీరింగ్ కార్మికుల రాష్ట్ర వ్యాప్త సమ్మె సందర్భంగా మంగళవారం పిడుగురాళ్ల పట్టణంలో కార్మికులు భిక్షటన చేశారు. సిఐటియు మండల కార్యదర్శి తెలకపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ, గత పది రోజులుగా కార్మికులు సమ్మె చేస్తుంటే ప్రభుత్వం చర్చల పేరుతోటి కాలయాపన చేస్తూ అరకొర వేతనాలు పెంచి చేతులు దులుపుకుంటుందని ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమంలో మునిసిపల్ ఇంజనీరింగ్ కార్మికులు, పారిశుద్ధ కార్మికులు మధు, పవన్ కుమార్, రమేషు, విజయ్, సురేష్, నాగూర్వలి, రత్నకుమార్, నాగేశ్వరరావు, కుంభాకొండలు, వీరమ్మ, మేరీ ప్రసన్న, మార్తమ్మ, దేవరకొండ లక్ష్మి, కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వ హయాంలో పదిహేడు రోజులు సమ్మె చేసిన సందర్భంగా ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి మీల్స్ కాపీని ఈ రోజు కూడా ఈ ప్రభుత్వం అమలు చేయకుండా తారతత్వం చేస్తా ఉంది. ఆ రోజు గొంతెమ్మ కోరికలు ఏం కోరలేదు. ఆనాడు ఉన్న ప్రభుత్వం మున్సిపల్ కార్మికులు ఇలాంటి పనులు చేసేవాళ్ళు ఏమాత్రం ఎవరు కూడా లేరు. కనీసం లక్ష రూపాయలు జీతం ఇచ్చినా కూడా ఈ పనులు ఎవరు కూడా చేయలేరని ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం జీవో ఇచ్చి ఈ రోజు ఎన్నికలకు వెళ్ళిన సందర్భంలో గెలిచినటువంటి కూటమి ప్రభుత్వం మేము వస్తే పారిశుద్ధ కార్మికులు వేతనాలు పెంచుతాం, ప్రజల యొక్క ఆదాయాలు పెంచుతామని చెప్పినటువంటి ప్రభుత్వం ఈ రోజు పది రోజుల నుంచి సమ్మె చేస్తున్నా కూడా చీమ కుట్టినట్టు కూడా వ్యవహరించట్లేదు. మంత్రి గారు సానుకూలంగా ఉన్నారు. సీఎం గారు మీకు జీతాలు పెంచుతారని కళ్ళబొల్ల కబుర్లు, కడుపు నింపని కబుర్లు చెబుతున్నారు తప్ప ఏ ఒక్క పైసా పెంచడానికి ముందుగా రావట్లేదు. అందువల్ల పెంచే వేతనాలు కూడా అరాకొర్రగా పెంచుతా ఉన్నాయి. ఏడు సంవత్సరాల నుంచి జీతాలు పెంచకపోతే కేవలం పదమూడు వేలతోటి కుటుంబాలు, పిల్లల చదువులు ఎలా నడుస్తాయని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ వేతనాలు మేము ఒప్పుకోవట్లేదు. కనీస వేతనాలు ఇరవై ఒక్క వెయ్యి కానీ ఇరవై నాలుగు వేల ఐదు వందలు కానీ ఇవ్వాలి. అదేవిధంగా ఆప్కాస్ రద్దు చేస్తే కార్మికులను పర్మనెంట్ చేయాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలు పెంచాలి, ఎటువంటి నిబంధన లేకుండా తల్లికి వందనం అమలు చేయాలి. ఇవన్నీ డిమాండ్ పరిష్కారం చేస్తేనే మేము సమ్మె విరమిస్తాం, లేదంటే సమ్మెను ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.